Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు నేను మా అత్తగారు చేసిన చికెన్ షేర్వా మీకోసం వివరిస్తానండి. చికెన్ షేర్వాని ఇడ్లి,దోస,పూరి,బిర్యానీ ఏ రెసిపీలోకైనా మనం తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లో ఎవరికైనా జలుబు చేసినప్పుడు కూడా చికెన్ షేర్వా చేసిస్తే వాళ్ళకు కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ చిట్కాని. లోకి వెళ్తే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఉప్పు నిమ్మరసం పెట్టి శుభ్రంగా వాష్ చేసుకున్నాను, నీసు వాసన లేకుండా. హాఫ్ కేజీ చికెన్కి టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి. చికెన్లో వేసుకునే గరం మసాలా తయారు చేయడానికి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, పది లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, ఒక పది మిరియాలు వరకు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టూ ఇలాచీ కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసి వేయించండి. గసగసాలు వేసిన తర్వాత స్టవ్ వెంటనే ఆపేసుకోండి. ఒక థర్టీ సెకండ్స్కే ఆపేసుకోండి, ఎందుకంటే గసగసాలు త్వరగా వేగిపోతాయి. వెంటనే వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి, లేదంటే మాడిపోతాయి. టేస్ట్ అనేది మాడితే అస్సలు బాగోదు. కూలైన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక పది టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. పొడవుగా చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్లేము మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ గోల్డ్ కలర్లో చేంజ్ అయిన తర్వాత ఒక spoon fresh ginger garlic paste add చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా నూరుకొని వేసుకోండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కదుపుకుంటూ వేయించుకోండి, లేదంటే అడుగంటుతుంది. కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న చికెన్ని వాటర్ లేకుండా శుభ్రంగా పిండి చికెన్ని ప్యాన్లోకి వేసుకోండి, లేదంటే కొంచెం నీసు వాసన వస్తుంది. చికెన్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా చికెన్కి బాగా పట్టే విధంగా గరిటతో బాగా కదుపుకోవాలి.
నెక్స్ట్ మనము హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేయాలి. మీరు మీ రుచికి తగిన విధంగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత చికెన్ బాగా కలుపుకోవాలి. ఉప్పు మసాలా ఈ స్టేజ్లో చికెన్కి బాగా పడతాయి. స్టవ్ని ఒక త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ మీద ఒక మూత పెట్టుకొని ఉడికించాము అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటికి వస్తుంది. చికెన్ని ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే చికెన్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఆయిల్లో చికెన్లో ఊరిన నీళ్ళతో ఉడుకుతున్నప్పుడు చికెన్కి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. చికెన్లోకి ఈ స్టేజ్లో కారం అయితే యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాము. మీరు స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే one and half spoon add చేసుకోవచ్చు. చికెన్లోకి కారం యాడ్ చేసిన తర్వాత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వన్ మినిట్ వరకు ఉడికించుకోండి. తర్వాత చికెన్లోకి మేమైతే ఈ గ్లాస్తో వాటర్ యాడ్ చేస్తున్నామండి. త్రీ గ్లాసెస్ వరకు యాడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి three fifty M L water add చేస్తున్నాము. మిల్లీ లీటర్లో చెప్పాలి అంటే చికెన్ షేర్వా అంటే ఎక్కువ వాటర్ పోస్తేనే మనకి బాగుంటుంది. తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, చికెన్ షేర్వా ఇప్పుడు ఇలా వచ్చింది. ఇందులోకి ఈ స్టేజ్లో మనము ఒక half table spoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అది అది స్టోర్ చేసుకొని వేరే కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు తురుము పట్టిన ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి బాగా పడుతుంది. ఎంతో రుచికరమైన చికెన్ షేర్వా రెడీ అయిపోయినట్లే. దీన్ని వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మాకైతే సూపర్ టేస్టీగా కుదిరిందండి. మేమైతే ఎక్కువగా దోశల్లోకే చికెన్ షేర్వాని తింటాము. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరిచ్చే లైక్ మాలాంటి కొత్త వాళ్ళకి ఎంతో ఎనర్జీగా ఉంటుంది. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.